హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. వామ్మో, ఫ్రిడ్జ్లో ఈ వస్తువు పెట్టారా అయితే డబ్బు ఆరోగ్యం రెండు కూడా పాడైపోతాయండి, రెండు నష్టమే. సో ఈ షాకింగ్ టిప్ తెలుసుకునే ముందు ఫస్ట్, మనలో చాలామంది వంట అయిపోయాక ఉప్పు వేయడం చాలామందికి అలవాటండి. దీనివల్ల బీపీ మరియు ఒత్తిడి ఇవన్నీ కూడా రావచ్చు. సో ఇవి రాకుండా మన కిడ్నీల మీద కూడా ఒత్తిడి పడే అవకాశం ఉంటుంది. నీళ్ళు దాహం కూడా ఎక్కువగా అవుతూ ఉంటుంది. దీనికి సరైన విధానం ఏంటంటే ఉప్పు ఎప్పుడు మరిగే సమయంలోనే వేయాలి. ఇలా చేస్తే ఉప్పు శరీరానికి హాని చేయదు. సో ఉప్పు వేసేటప్పుడు పచ్చి వెల్లుల్లి తింటే ఉదయం పరగడుపున మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో దీనివల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఉదయం పచ్చి వెల్లుల్లి ఎలా తినాలి? పచ్చి వెల్లుల్లి స్టవ్ ఆన్ చేసి ఏదైనా ఒక కళాయి పెట్టుకుని దానిలో కొద్దిగా నెయ్యి వేసేసి నెయ్యిలో కొంచెం వేయించేసుకొని పచ్చి వెల్లుల్లి అంటే తొక్కలు తీసేసి వెల్లుల్లి వరకు వేయించేసుకోవాలండి. వేయించేసుకుని ఉదయం పరగడుపున ఒక రెండు లేదా మూడు తీసుకుని తినడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దానివల్ల ఉపయోగం ఏంటో తెలుసుకుందాం. కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలానే మనకి గ్యాస్ సమస్య ఉండదు, హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదండి. రోజు ఉదయం పరగడుపున ఇలా వెల్లుల్లి రెబ్బల్ని నెయ్యిలో వేయించేసేసుకుని రోజుకు రెండు కానీ మూడు కానీ తింటే హెల్త్కి చాలా మంచిదండి. ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో ఈ వస్తువు పెట్టారా అయితే మీకు ఆరోగ్యం డబ్బు రెండూ నష్టమేనండి. ఏంటి ఆ ఫ్రిడ్జ్లో ఆ వస్తువు ఏంటనేది తెలుసు. ఫ్రిడ్జ్లో వేడి అన్నం పెడుతూ ఉంటారండి. ఆ వేడి అన్నం అనేది ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. అది హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా ప్రమాదం కూడా. సో వేడి అన్నం అనేది అసలు పెట్టకూడదండి. దానివల్ల పాయిజన్ అవుతూ ఉంటుంది, జీర్ణ సమస్యలు వస్తూ ఉంటాయి, బ్యాక్టీరియా పెరుగుదల ఉంటుంది. సో మనమే కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది. మన హెల్త్కి కూడా మనకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. సో ఫ్రిడ్జ్లో వేడన్నం మాత్రం పెట్టకూడదండి. సో నా రిక్వెస్ట్గా అసలు నేను ఫ్రిడ్జ్లో వేడి అన్నం అనేది పెట్టనండి. మామూలు అన్నం అయినా మిగిలినా కూడా పారవేయడమే కానీ మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టకూడదు. నాలుగవదిగా ఎక్కువగా మనం టీ తాగుతూ ఉంటాం. ఉదయం పరగడుపున ఎక్కువ టీ కాఫీ కోసం ఎదురు చూస్తూ ఉంటాము. టీ కాఫీ మానేసి ఉదయం దాని బదులు మనం హనీ తాగొచ్చండి. నిమ్మరసం హనీ కలుపుకొని హాట్ వాటర్లో కలుపుకొని త్రాగడం వలన మనం వెయిట్ లాస్ అవ్వచ్చు, కొంచెం మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకో. మనం వంట చేస్తున్నప్పుడు కొన్ని కూరలు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదండి. మనం తినగా కొన్ని కూరలు అయితే మిగిలిపోతూ ఉంటాయి. మనం ఏదైనా ప్లాస్టిక్ బాక్సుల్లో పెడుతూ ఉంటాము, లేదంటే స్టీల్ బాక్సుల్లో పెడుతూ ఉంటాము. స్టీల్ బాక్సుల్లో పెడితే ఓకేనండి. ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టామనుకోండి అది ఆరోగ్యానికి హానికరం అండి. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. సో దానివల్ల క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ అనేది మనం యూజ్ చేయకూడదండి. ఎక్కువగా మనం ఆహార పదార్థాలు ఏమైనా కర్రీస్ స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా ఒక స్టీల్ బాక్స్లో మనకి కర్రీ మిగిలినప్పుడు స్టీల్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ట్రై నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టీ తాగిన వెంటనే కొంతమంది ఏం చేస్తారంటే వాటర్ తాగుతూ ఉంటారు. ఆ వాటర్ తాగడం వల్ల లేనిపోయిన అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయండి. అసలు అవి టీ తాగటం టీ తాగిన వెంటనే వాటర్ తాగడం వల్ల అసలు ఏమవుతుంది అనేది తెలుసుకుందాం. అసలు ఐరన్ శోషణ బాగా జరుగుతుందండి. అలానే కడుపులు నొప్పులు బాగా మనకి పెరుగుతూ ఉంటుంది వాటర్ తాగడం వలన. జీర్ణ సమస్యలు కూడా మనకి ఎక్కువ అవుతూ ఉంటాయి. సో మనం టీ తాగిన వెంటనే వెంటనే మనం వాటర్ అనేది తీసుకోకూడదండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా గ్యాప్ ఉండాలి. సో ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పప్పు బియ్యం మనం డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచుకున్న తర్వాత డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక చిటికుడు ఉప్పు వేసామనుకోండి, మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు మనకి బియ్యం లేదా కందిపప్పు కానీ ఏవైనా పప్పు ధాన్యాలు మనం స్టోర్ చేసుకునేటప్పుడు కొంచెం రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసేసి మనం చక్కగా స్టోర్ చేసుకుంటే పాడైపోకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్, కూరలో కారం ఎక్కువైంది అనుకోండి, మనం ఎక్కువగా కంగారు పడుతూ ఉంటాము, టెన్షన్ పడుతూ ఉంటాము. అసలు ఆ టెన్షను కంగారు అస్సలు వద్దండి. సో కూరలో కారం ఎక్కువైందనుకోండి, ఇలా ట్రై చేయండి. కూరలో కారం ఎక్కువైనప్పుడు కొంచెం పంచదార కానీ కొబ్బరి పాలు కానీ పోసామనుకోండి, ఇంకా మనకి ఆ కారం అనేది యావరేజ్గా కవర్ అయిపోతుంది. సో కారం అనేది ఎక్కువగా లేకుండా తినడానికి రుచికరంగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. తప్పకుండా ఆ టిప్స్ అయితే నేను షేర్ చేస్తానండి. మన ఛానల్లో హెల్త్ టిప్స్, అలానే కిచెన్ టిప్స్, స్టిచ్చింగ్ టిప్స్ అన్నీ కూడా గార్డెనింగ్ టిప్స్ వస్తూ ఉంటాయండి. సో మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి ప్లీజ్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో మరి ఒకటి పైన మీకు యూజ్ అవుతుంది కాబట్టి చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో ఈ టిప్స్ మీరు పాటించడం వల్ల మందులు ఖర్చు అయినా సగమైనా మీరు తగ్గించినట్టు ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఈ టిప్స్లో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో మన ఛానల్ ఎంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి.